సనాతన ధర్మంలో సాధువులు, సన్యాసులు, గురువుల పేరిట మనం ఎంతో మందిని చూస్తూ ఉంటాం. కానీ అందులో ఏ కొందరో మహాత్ములు ఈ నేల తల్లి కోసం, స్వధర్మం కోసం పరితపించేవారు ఉంటారు. వారి తపశ్శక్తిని మొత్తం కూడా లోకం కోసమే ధారపోస్తూ ఉంటారు. అటువంటి మహానుభావుడే రామభద్రాచార్యుల వారు. ఈ గురువుగారు ఒక పెద్ద ప్రతిజ్ఞ చేశారు. అలానే మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అవేంటో చూద్దాం. మధుర కృష్ణ జన్మభూమిపై తమకు అనుకూల నిర్ణయం వచ్చే వరకు తాను ఏ కృష్ణ ఆలయాన్ని కూడా సందర్శించను అని చెప్పి జగద్గురు శ్రీ రామభద్రాచార్యుల వారు భీషణ ప్రతిజ్ఞ చేశారు. సాక్ష్యం చెప్పమని కోర్టుకు పిలిస్తే తప్పకుండా వెళ్తానని అన్నారు. అతి త్వరలోనే విజయం సాధిస్తామని జైపూర్లో మీడియాతో మాట్లాడుతూ ఆయన ప్రకటించడం సంచలనంగా మారింది. మరోవైపు పాక్ ఆక్రమిత కశ్మీర్పై కూడా మాట్లాడారు. అతి త్వరలోనే మనం పాక్ ఆక్రమిత కశ్మీర్ను తిరిగి పొందుతామని ఖచ్చితంగా అనుకుంటున్నాను అని చెప్పారు. మీ అందరికీ తెలిసిన విషయమే, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు హయాంలో భగవాన్ కృష్ణ జన్మస్థలంలో ఉన్నటువంటి ఆలయాన్ని కూల్చివేసిన తరువాత నిర్మించిన మధురలోని షాహీ ఈద్గా మసీదు స్థలం చుట్టూ ఒక వివాదం తిరుగుతున్నది అనే విషయం. ఇక అలానే మన రామభద్రాచార్యుల వారు చేసినటువంటి మరో కామెంట్ ఏంటంటే, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారిని ఉద్దేశించి ఇటీవల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే ఒక మాట అన్నారు. బొట్టు పెట్టుకొని సాధువులుగా చెప్పుకునే వ్యక్తులు రాజకీయాలు విడిచిపెట్టాలి, వాళ్ళకు అసలు అర్హత లేదు అనేలాగా. దీనికి రామభద్రాచార్యుల వారు చాలా తీవ్రంగానే స్పందించారు. కుంకుమ అంటే ఈ బొట్టు అంటే భగవ, అది భగవంతుని రంగు. నిజానికి కాషాయ రంగును ధరించిన వాళ్లే రాజకీయాల్లో ఉండాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇదే కాషాయ ధ్వజాన్ని ఎగురవేసి మొత్తం దేశాన్ని, మహారాష్ట్రను ఏకం చేశారు. అందుకే భగవాదారి రాజకీయాలు చేయాలి. లోఫర్లు, రాజకీయ గూండాలు మాత్రమే ఈ రాజకీయాలు చేయాలా, సాధు సంతులు చేయకూడదా అని తనదైన శైలిలో విరుచుకుపడ్డారు ఆయన. నిజానికి ఇటీవల యోగి ఆదిత్యనాథ్ గారు ఒక కీలక వ్యాఖ్య చేశారు. భటేగేతో కటోగే అంటే విభజించబడితే మీరు నరకబడతారు అని, లేదా నాశనం చేయబడతారు అని దాని అర్థం. కాంగ్రెస్ పార్టీ విభజన రాజకీయాలు చేస్తున్నది అన్నదానికి కౌంటర్గా యోగి ఆదిత్యనాథ్ ఆ లైన్ని వినిపించారు. దీంతో అది వైరల్గా మారింది. ఆ తర్వాత దానిపై ఖర్గే రియాక్షన్, ఖర్గే వ్యాఖ్యలపైన రామభద్రాచార్యుల వారి రియాక్షన్ రావడం జరిగింది. సాధు సంతులు అంటే ఎవరికి వారు రక్షణ వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవడం లేదా పీఠాలకు అధిపతులు కావాలని సామాన్యుల మాదిరి ఆలోచనలు చేసి కుయుక్తులు పన్నడం కాదు. దేశ రక్షణ కోసం దేనికైనా తెగించాలి అనేది మన రామభద్రాచార్యుల వారి మాటల ద్వారా, ఆయన తెగువ ద్వారా మనకు అర్థమవుతున్నది.